హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి నవంబర్ 25, 2024. ఇవాళ సోమవారం. బయట నుంచి ఒక 22,000 నుంచి 23,000 బస్తాలు వచ్చినాయండి. దాంట్లో కొత్త ఎక్కువ కనబడ్డాయి, చాలా కొట్లలో కనబడ్డాయండి. కొత్త 10,000 లోపు ఉంటాయి. అంటే మీకు అందాజు చెబుతున్నా, 8,000 నుంచి 10,000 లోపు ఉంటాయి. కానీ కనబడ్డాయి, బాగానే కనబడ్డాయి. డీడీలు, తేజాలు, కొద్దిగా ఆర్మూర్లు, తర్వాత 1081లు ఇవే కనబడ్డాయండి. సీడ్ రకాలు ఇయ్యే కనబడ్డాయి నాకు. వేరే ఈ రకాల తర్వాత 341 అని కొద్దిగా ఆ రకాలు కనబడ్డాయి. అయ్యిందనేది చెబుతాను. రిక్వెస్ట్ అండి, చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి, రిక్వెస్ట్ అండి. మనం ముందుగా కొత్త గురించి మాట్లాడుకుంటే కొత్త 5531 సింజెంటా బ్యాడిగి కూడా వచ్చినాయండి. 8,000 నుంచి 10,000, 11,000 దాకా బెస్ట్ చూశానండి. 8,000 ఏంటంటే ఎరుపులే కానీ మచ్చకాయలు తగులుతున్నాయి. తర్వాత 341 కూడా చూశాను, ఎరుపులే మచ్చకాయలు తగులుతున్నాయి. 8,000 నుంచి 9,000 చూశాను. 341 సైజ్ తక్కువ బెస్ట్ రకాలు అనుకోండి, 12,000 నుంచి 13,000 చూశాను. కొత్త 341 డీలక్స్ 15,000, 15,500 చూశాను. బాగున్నాయి క్వాలిటీ 341 కొత్త. తర్వాత 1081 లైట్ కలరు మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు 8,000 నుంచి 10,000 లోపేనండి. కాకపోతే ఆరుదలు ఉండాలండి, చల్లదనం ఉంటే పోవు. ఉన్నా కూడా 8,000 నుంచి 10,000 అడుగుతున్నారు. చల్లదనాలు ఉంటే ఆరుదలు తెచ్చుకోండి. బెస్ట్ 1081 డార్క్ కలర్ ఉంటే 12,000, 12,500 డీలక్స్ చూసింది. ఇంకా నేను చూసింది అంతేనండి, 12,000, 12,500. 1081 అంతమించి లేదండి రేటు. కర్నూలు డీడీలు కూడా సేమ్ అనండి. మచ్చకాయలు తగిలితే తాలగాయలా ఎరుపు కలగలుపులు అనుకోండి, 8,000 నుంచి 10,000, 11,000. బెస్ట్లో మచ్చకాయలు తగులుతున్నాయి, 11,000 పడ్డాయి. బెస్ట్లే కానీ ఎరుపులు మచ్చకాయలు తగులుతున్నాయి, 11,000 పడ్డాయి. మచ్చలు లేకుండా బెస్ట్లు అయితే 12,000, డీలక్స్ అయితే 13,000, సూపర్ డీలక్స్ 13,500 కొత్తవి కర్నూలు డీడీ. ఆర్మూర్లు వచ్చేసి 11,000 నుంచి 11,500 చూశానండి బెస్ట్. అంత 12,000 వేసే రకం కనపడాలి ఆర్మూర్లో. తేజాలండి, తేజాలు వచ్చేసి మంకుకాయ మచ్చకాయ తగులుతున్నాయి. 12,000 నుంచి మీడియం బెస్ట్లు 14,000 దాకా నిండు రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్లు 14,000 వేశారు, బాగుంటాయి. బెస్ట్లు అయితే 15,000, 15,500 దాకా చూశాను. డీలక్స్ అనిపించలేదండి ఎక్కడ. 16,000 వేసే రకం నాకు కనపడాలి. ఒకవేళ ఉంటే ఉండొచ్చండి 16,000 ఎక్కడ ఉంటే. ఒకవేళ తెలిస్తే రేపైనా కనుక్కొని చెబుతాను, ఇవాళ కనుక్కొని రేపైనా చెబుతాను. కానీ 16,000 వెళ్ళాలా, తిరిగితే కానీ తెలియదండి. మీకు ఇంకోటి చెబుతానండి, ఇవాళ నుంచి 7 గంటలకి సైరన్ పెట్టారండి మార్కెట్లో. సైరన్ మోగితే కానీ ఖరీదు చేయడానికి లేదు. అందువల్ల ఇంతకుముందు 6:15 నుంచి స్టార్ట్ అయ్యేది, ఇప్పుడు 7 గంటలకు స్టార్ట్ అయింది. అంటే మార్కెట్ రిపోర్ట్ మీకు రాను రాను నాకు లేట్ అయింది. ఉన్నది చెబుతున్నా, 9:15 దాటిపోయింది, 9:15 నుంచి పైన అయింది నాకు మార్కెట్ రిపోర్ట్ ఇవ్వడానికి. ఎందుకంటే 9 మన దాకా పావుదాకి 9 దాకా తిరిగాని ఇప్పుడు 9 దాటేది, 9 దాటాల్సి వస్తుంది. ఇప్పుడు 9, ఇప్పుడు ఏడంగా 9 అయింది ఇప్పుడు మార్కెట్ రిపోర్ట్ మీకు వీడియో చేయడానికి. తాలు విషయానికి వస్తే సీడ్ తాలు వచ్చేసి 5,000 నుంచి 6,000, 6,500 రెగ్యులర్గా ఉంది. కలగలుపుల తాలు 7,000 దాకా చూశాను ఏయన్నా కానీ.
తేజాతాలు మాత్రం తేజాతాలు 7,500 నుంచి 7,000, 7,500 నుంచి డీలక్స్ తాలు 8,000 చూశానండి. కలగలుపులు అనేది 9,000 దాకా ఉన్నాయి. ఎరుపులాగుంటే 9,000, 9,000, ఇంకా ఎరుపు దాకా ఉంటే 9,000, 8,500, 9,000 అంతే ఎరుపులాగుంటే తేతాలు. ఇంకా ఏసీ మార్కెట్ రిపోర్ట్కి వెళ్ళే ముందు చెప్పాను కానండి, మార్కెటు ప్రతి ఒక్కరిని మోసం అసలు దెబ్బేసిందండి. ప్రతి ఒక్కరిని దెబ్బేసింది, ఒక్కళ్ళనే కాదు, రైతుని కానీ, ఇటు వ్యాపారస్తులు కొనిపెట్టుకున్న స్టాక్ కానీ, ఇటు కొన్న స్టాక్ పార్టీలకు కానీ రోజు తక్కువంటూ వచ్చింది. మా ప్రతి ఒక్కరిని దెబ్బేసింది మార్కెట్ ఎరుపు మన మిర్చి. ఇంకా ముందుగా మనం కర్నూలు డీడీని మాట్లాడుకుంటే కర్నూలు డీడీ బెస్ట్ 12,000, 12,500, 1081 కూడా 12,000, 12,500. డీలక్స్ కర్నూలు డీడీలు 14,000 వేసారంటండి. సూపర్ డీలక్స్ ఉంటే ఏసీ. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,000, 11,000 దాకా చూశానండి. మీడియం బెస్ట్ 10,000 లోపే. మీడియాలు అయితే 10,000 లోపు, మీడియం బెస్ట్ అయితే 10,000, 11,000 అండి కర్నూలు డీడీ. 273 కుబేరా వచ్చేసి పెద్ద సేల్ లేదండి. 9,000 నుంచి 10,000 బెస్ట్. ఏదైనా 273 ఉంటే ఒరిజినల్ 11,000 ఇస్తారమ్మా డీలక్స్, అంతమించి చేయరండి. ఇంకా 341 విషయానికి వస్తే 341లు మనకు బెస్ట్లు డీలక్స్లే కనబడ్డాయండి. మీడియాలు మీడియం బెస్ట్ అంటే 10,000 నుంచి 12,000 అండి మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్లు అయితే 13,000 నుంచి 14,000, డీలక్స్ 15,000 అండి 341. నంబర్ 5 నాకు ఎక్కడ డీలక్స్ కనపడలేదు, మీడియాలే కనబడ్డాయి. 8,000 నుంచి 10,000 కనబడ్డాయండి మీడియాలు. మీడియం బెస్ట్లు బాగున్నాయి, సైజ్ తక్కువ బాగున్నాయి, ముడత లేవు. 11,000 దాకా చూశాను మీడియం బెస్ట్లు. బెస్ట్ డీలక్స్ ఏం కనపడలేదండి నంబర్ 5. 5531 సింజెంటా అడిగి లాస్ట్ ఇయర్ ఎవరు ముట్టుకోలేదు, ఈ సంవత్సరాన్ని అడుగుతున్నారు. 8,000 ఒకవేళ లాస్ట్ ఇయర్ అయినా రంగులుంటే 7,000 నుంచి 8,000, ఈ సంవత్సరాన్ని మీడియాలు 8,000 నుంచి 9,000, మీడియం బెస్ట్లు 10,000, బెస్ట్ 11,000. ఎక్కడన్నా డీలక్స్ ఉంటే 12,000 వేస్తున్నారు 5531 సింజెంటా. కొత్తవి కూడా అంతే వేసారండి, కొత్త అయినా ఏసీనా రెండు అంతే వేసారు. 355 బ్యాడిగి కూడా 7,000 నుంచి 8,000 మీడియాలు రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్లు 9,000 నుంచి 10,000, బెస్ట్లు 11,000 చూశానండి. డీలక్స్ అయితే కాదు, బెస్ట్లు 11,000 చూశాను 355 బ్యాడిగి. ఆర్మూరు విషయానికి వస్తే సేమ్ మార్కెట్ అండి. ఆర్మూరు మీడియాలు తెలపర రకాలు పిక్కలు రంగులు బాగుంటాయి 8,000 నుంచి 9,000, 10,000 మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే 11,000, బెస్ట్లు 11,500, డీలక్స్ 12,000 అండి టాప్ క్వాలిటీ ఆర్మూరు. షార్కులు కూడా హడావిడి లేదండి. షార్కులు కూడా మీడియాలు 9,000 నుంచి 10,000, మీడియం బెస్ట్లు 11,000, బెస్ట్లు 12,000 నుంచి 13,000 దాకా చూశాను. రోమి 26 కూడా మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 12,000 దాకా చూశాను, బెస్ట్లు 13,000 చూశాను, డీలక్స్ 14,000 వేశారు రోమి 26, అంతమించి అయ్యలేదండి. క్లాసిక్లు 7,000 నుంచి 8,500, 9,000 దాకా బెస్ట్లు అడిగారండి. డీలక్స్ 10,000 ఎక్కడన్నా కష్టమే, 10,000 అంటే కష్టమే అండి వాళ్ళ మార్కెట్లో. ఈ 9,000లోనే బాగుండే క్వాలిటీలు క్లాసిక్, అంతమించి కొంటలే ఎవరు. ఈ రకాలు 275, 279 అన్నీ ఇంత వేస్తున్నారు. బుల్లెట్లు మీడియం బెస్ట్లు 10,000 నుంచి 11,000 చూశాను. డీలక్స్ 13,000 చూశాను బుల్లెట్. 2043 అండి. మీడియాలు 8,000, మీడియం బెస్ట్ ఉంటే 9,000 నుంచి 10,000, బెస్ట్ 11,000, డీలక్స్ ఉంటే 11,500, 12,000 టాప్ క్వాలిటీ ఉంటాయి 2043. ఎల్లో గోల్డ్ చూశాను, 16,000 నుంచి 17,500, 18,000 వేసారు ప్యూర్ ఎల్లో గోల్డ్. లావు కాదు, సన్నం టైప్, లావు టైప్ చూడలే ఎక్కడ. ఇంకా బంగారం బెస్ట్లు 11,000 నుంచి 12,000 అండి, డీలక్స్లు కాదు బెస్ట్. మీడియాలు ఏం కనపడలేదు. 334 విషయానికి వస్తే ఈ సంవత్సరాన్ని మీడియాలే, పాత లాస్ట్ ఇయర్ అయితే ఎవరు కొంటలా. ఈ సంవత్సరానికి మీడియాలు 334లు 8,000 నుంచి 9,000 నిండు రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్లు 9,500 నుంచి 10,000 బెస్ట్లు 11,000 నుంచి 12,000, బెస్ట్ ప్లస్ ఉంటే 12,500, డీలక్స్ 13,000, 13,500 టాప్ క్వాలిటీ. సూపర్ 10 అయితే బెస్ట్ 12,000, 12,500, 13,000 దాకా వేశారు. బెస్ట్ ప్లస్ 13,500, డీలక్స్ 14,000, సూపర్ డీలక్స్ 14,500 వేసారంటండి. మనం వీడియో తీయలేకపోయాం. ఎక్సలెంట్ క్వాలిటీ 14,500 వేసారంట, వీడియో తీయలేకపోయాం, క్వాలిటీ ఎక్సలెంట్. తేజ విషయానికి వస్తే తేజాలు పోయిన వారం రేట్లేనండి. పిక్కలు మీడియాలు 9,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు 12,000 నుంచి 13,000, బెస్ట్లు 14,000, 14,500 కామన్గా జరిగిందండి. బెస్ట్ ప్లస్ ఉంటే 15,000, డీలక్స్ 15,500, సూపర్ డీలక్స్ 16,000, ఎక్సలెంట్ quality 16,500 అండి మార్కెట్లో. ఆ ఎక్సలెంట్ క్వాలిటీ నాకు ఒక్కలాటే కనపడింది. 15,500, 15,000 రకాలు ఎక్కువ కనపడ్డాయి మార్కెట్లో బెస్ట్లు, బెస్ట్ ప్లస్లు. తాలు విషయానికి వస్తే తేతాలు 6,500 నుంచి 7,000, కలగలుపులు ఉంటే 8,000, ఆరుమూరు తాలు కూడా 5,000 నుంచి 6,000, సీడ్ తాలు 4,000 నుంచి 5,000 ఎక్కడన్నా డీలక్స్ తాలు ఉంటే ఎక్కువ 4,000 నుంచి 4,500, 3,500 కూడా ఉన్నాయండి సీడ్ తాలు ఇవాళ మార్కెట్లో. 34 తాలు 4,000, 4,500 చూశాను, ఇంకా అంతమించి చూడలేదండి. మార్కెట్ రిపోర్టు లేట్ అయింది, గమనించండి. 7 గంటలకు సైరన్ పెడుతున్నారు. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. లైక్ చేయడం మర్చిపోమాకండి, రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.